పిల్లలు, ఈరోజు మనము ఒకటి వన్ నుంచి ఫైవ్ వరకు నెంబర్స్ నేర్చుకుందాం, ఓకేనా?
One,
ఉమ్. ఇదిగో one, two,
one, two,
three,
three,
four, five.
four, five, five,
ఇప్పుడు వన్ నుంచి ఫైవ్. ఇప్పుడు ఇక్కడ వన్ ఉంది కాబట్టి వన్ పెట్టు. ఇక్కడ ఉమ్, పెట్టు, వన్ పెట్టు. ఉమ్, కొద్ది ముందుకు రా. వన్. ఇది టూ.
two,
ఈ టూ పెట్టు. చెప్పు, పెట్టు. One, two.
one, two,
ఇక్కడ ఇలాగా టూ. ఇప్పుడు ఇది త్రీ. చెప్పు, ఇదేంటి?
three,
అందరు చెప్పండి, ఇదేంటి?
three, three,
three. okay, ఈ మూడు పెట్టు. One,
one, one,
two,
two,
three.
three, three,
ఇది ఫోర్.
four.
ఈ ఫోర్ పెట్టు.
ఈ గుంట వాడు చెప్పట్లేదు.
ఆ, చెప్పాలి అందరూ. ఇటు చూడండి. ఇదిగో పెట్టు. One,
One,
two, చెప్పాలి అందరూ.
two,
Three,
three,
four.
four, four,
Very good. ఇది ఫైవ్.
five,
ఈ ఫైవ్ కప్స్ పెట్టు. అందరూ చెప్పాలి. వన్, చెప్పాలి అందరూ.
one,
Two,
two,
three, చెప్పాలి.
three, three,
Three,
three, four, five, five, five.
four, five. అది క్లాప్స్ కొట్టండి అందరూ. ఇప్పుడు ఎవరు పెడతారు? మధువీర్ పెడతావా? ఉమ్. వన్ తీసేద్దాం.
మళ్ళీ నేను ఫస్ట్.